మాస్క్ మ్యాన్ గురించి ఏమంటారు?
మాస్క్ మ్యాన్ మాస్క్ మ్యాన్ అన్నతో నేను ఒకే ఒకసారి అంటే ఆర్మీ పవన్తో మాస్క్ పెట్టుకొని ఉన్నాడు.
మాట్లాడారా మాస్క్ మ్యాన్‌తోని అక్కడ? ఆయన మాస్క్ పెట్టుకొని ఉండేటట్టే కదా అక్కడ గూడా.
అగ్ని అక్కడ మాకు తీయలేదు, స్టేజ్ మీద వాళ్ళు తీపిచ్చారు.
ఓకే.
అన్న నేను ఒకటే అన్న మాస్క్ మ్యాన్ అన్నని, అన్న మాస్క్ ఎందుకు పెట్టుకున్నారు అన్న అంటే ఈ కల్తీ లోకాన్ని నేను చూడలేను, అందరు మాస్క్ పెట్టుకొని ఉన్నారు, ఆ మాస్క్ వాళ్ళు పెట్టుకున్నారు కాబట్టి నేను పెట్టుకున్నా, అలాంటి నేను చూడలేక చూడను అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే సరే అన్న ఏ ఊరు అన్న మీది అన్నాడు.
ఆ!
ఏ ఊరు అన్న అంటే ఇండియా అన్నాడు.
<laughs> అచ్చా!
అంతే కన్వర్జేషన్. వామ్మో ఈ అన్న ఏంది ఎట్లా ఉన్నాడు అని చెప్పేసి ఓకే.
హ్మ్.
అదే మనం కొత్త, అక్కడ కొత్త కొత్త ప్రదేశం.
అచ్చచ్చ! అందరితోని క్లోజ్‌గున్నావు. ఆయనతోని చూడంగానే కొంచెం హ్మ్.
ఈమె తర్వాత అంకితా నాయుడు అని ఉన్నారు కదా అక్క, ఆమె కూడా చాలా ఫ్రెండ్లీ అన్న.
హ్మ్. ట్రాన్స్‌జెండర్. ఇప్పుడు మాస్క్ మ్యాన్ నిన్న జూసారా ఎపిసోడ్ నిన్నటిది?
చూసాను అంటే ఎపిసోడ్ మొత్తం చూడలా, ఈ షూటింగ్లు ఇవన్నీ నిన్నంతా తిరుగుతూనే ఉన్నా.
నిన్న ఇమ్మాన్యుయేల్ మాస్క్ మ్యాన్ అహా! ఈవినింగ్ గదా! నైట్ వస్తది గదా! అదే.
ఇవన్నీ జరుగుతున్నాయి కదా, కొంచెం చూశాను, పడుకున్నాను, టైర్డ్ అయిపోయాను నిన్నంతా, ఇంటర్వ్యూస్ బాగా ఫుల్.
ఆ! హుహు.
ఇంకా ఈరోజు స్టార్ట్. <chuckles> చూడలేదు నిన్న ఎపిసోడ్ అయితే చూడలేదు.
ఓకే. మళ్ళీ. చూడలేదా? ఓకే.
ఇంకా దాంట్లో కొంచెం ప్రోమో లాగా వేసారు, చూశాను.
అదే ఇమాన్యుయల్‌కి మాస్క్ మాస్క్ మ్యాన్‌కి.
ఇమానే ఇమ్మానుయేల్ అన్న అంటే ఆయన కామెడీ మ్యాన్ అన్న, ఒక జబర్దస్త్ కండక్ట్
హ్మ్. అదే.
కంటెస్టెంట్, అతను ఒక పర్ఫార్మరు.
హ్మ్.
ఆయన ఊరికేదో అన్నాడు. ఒకటన్నా, అది ఒక రియాలిటీ షో, ఏదన్నా తీసుకోవాలి, నీకు నచ్చలేదా అమ్మా నాతో అట్లా అనమాకు, పెద్దోడివి కదా నువ్వు అలా అనమాకు, నాకు నచ్చలేదు అని ఒక మాట అంటే ఓకే క్లోజ్.
హ్మ్. అయిపోతది.
నువ్వు ఫస్ట్ అని ఫస్ట్ అన్నప్పుడు నవ్వుకొని సోఫాలో కూర్చొని నవ్వుకుంటూ ఉన్నాడు. తర్వాత ఫీల్ అయ్యి ఆ అన్న మీద సీరియస్ అవటం, అన్నప్పటికీ సారీ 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 అని చెప్తానే ఉన్నాడు.
అవును. అయినా వింటలేడాయన.
అన్న ఆల్రెడీ కామెడీ కదా, ఆయన కామెడీ ఏదో ఆయన వచ్చింది ఒక కామెడీ మ్యాన్గానే అక్కడికి వెళ్ళాడు కాబట్టి ఆయన కామెడీగా చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆయన ఏదో కొంచెం అన్నాడు, నీకు నచ్చలేదు, నీకు బాడీ షేమ్ లాగా అనిపించింది, ఓకే క్లోజ్ అనొద్దు అంటే అయిపోయింది.
ఇప్పుడు డెమన్ పవన్ మీద ఏమంటావు?
డేమన్ పవన్ టాలెంటెడ్, పర్ఫార్మెన్స్ అంటే అగ్నిపరీక్ష అగ్ని పరీక్షలో అంత అనిపించలేదు అన్న నాకు.
హ్మ్. అగ్ని పరీక్షలో ఏం కనిపియలేదు. కానీ సెలెక్ట్ అయ్యాడు కదా! దీన్నేమంటావు?
సెలెక్ట్ అయ్యాడు మరి తెలియదు, మరి నేనైతే అది చెప్పలేను నాకైతే.
హ్మ్. మిగతా వాళ్ళు సెలెక్ట్ కావాలనుకున్న వాళ్ళు కాలేదు. కానీ డెమన్ పవన్ ఏం లేనాయన సెలెక్ట్ అయ్యాడు అని చాలా మంది అబ్జెక్షన్ చెప్తున్నారు. దీని మీద మీరు మాట్లాడారు ఎప్పుడైనా డెమన్ పవన్‌తోని?
రెండు అక్కడ అగ్నిపరీక్ష షోలో ఉన్నప్పుడు మాట్లాడాను, తను కూడా ఫ్రెండ్లీగా ఉంటాడు, యాక్టివ్గా ఉంటాడు.
ఎలా ఉండే? హ్మ్. హ్మ్.
<chuckles> ఏంది ఈ మనోడు ఇంత భయం లేకుండా అటు ఇటు ఎగురుతున్నాడు ఏంట్రా బాబు, సెలెక్ట్ అవుతానా లేదా అన్న భయం కూడా లేదే, కాన్ఫిడెంట్గా ఉన్నాడు అనుకునేవాడిని.
హ్మ్. ఓకే.
కానీ మనోడు సెలెక్ట్ అయ్యాడు, కొంచెం అక్కడ కొంచెం పర్ఫార్మెన్స్ చేశాడు, ఓకే డన్.
హ్మ్.
కాకపోతే అక్కడ వరకు ఓకే అన్న, బాగానే యాక్టివ్గా ఉన్నాడు.
హ్మ్.
మరి అగ్ని పరీక్ష షోలో కొంచెం వాళ్ళు ఫిఫ్ టాప్ ఫిఫ్టీన్లో ఉన్నప్పుడు మేము టాప్ టాప్ ఫార్టీ ఫోర్, మేము టాప్ థర్టీన్లో కూడా ఉన్నాడు తను.
అవును. అదే. అవును.
కొంచెం పర్ఫార్మెన్స్ కొంచెం తగ్గింది.
హ్మ్.
ఆహ్, మరి ఎందుకు తగ్గిందనేది, అక్కడ ఏం జరిగిందనేది మనకి తెలీదు. మనోడు ఎందుకు పెర్ఫార్మన్స్ చేయలేకపోయాడో తెలీదు. మనం దగ్గర నుండి చూడలేదు కదా!
హ్మ్.
ఆహ్, టాప్ ఫార్టీ ఫోర్‌లో ఉన్నప్పుడు మనోడు యాక్టివ్‌గానే ఉన్నాడు.
అదే.
తర్వాత మరి ఏమైందో తెలీదు. మరి డల్ అయ్యాడు కొంచెం. కాపోతే నాగా అన్న ఉన్నాడు కదా! లాయర్ అన్న.
అవును. అవును.
అన్న కూడా నాకు బాగానే మంచిగా క్లోజ్.
హ్మ్.
అందరం కూర్చొని అంతాక్షరి గేమ్‌లాగా ఆడుకున్నాం.
ఆహా! ఓకే. కానీ సెలెక్ట్ కాలే కదా!
అంతా లోపల ఉన్నాం.
నాగా.
మరి అన్న అవ్వలేదు.
అంత హైపొచ్చి సెలెక్ట్ కాలేదు.
రెండు స్టార్‌లు కూడా వచ్చినాయి అన్నకి.
అవును.
Genuine person.
హ్మ్.
మరి అన్న ఎందుకు ఆహ్, మార్నింగ్ మాట్లాడా అన్నతో నేను.
ఆహా!
మార్నింగ్ మాట్లాడాను.
ఓకే.
ఆహ్, కొంచెం ఆయన వర్క్‌లోకి ఆయన ఎళ్ళిపోయాడు. మళ్ళీ చేసుకుంటా ఉన్నాడు.
హ్మ్. ఓకే.
అది.
ఇది మర్యాద మనీష్ మే- మీరిద్దరు అందరు కనిపించారు దీనిలో ప్రోమోలో.
ఆ! మనీష్ అన్న కూడా అన్న.
అగ్ని పరీక్ష అప్పుడు.
అన్న మనీష్ అన్న కూడా చాలా క్లోజ్.
హ్మ్.
అన్న ప సింగింగ్ కాంపిటీషన్ అంటే మాకు అంతాక్షరిలా పెడితే అన్నకి నాకు కాంపిటీషన్.
అచ్చా! అచ్చా! ఆయన పాట పాటలు కూడా పాడతాడా?
ఆ! అన్ని పాడతాడు. సాంగ్స్, సాంగ్స్ కూడా పాడతాడు.
చూస్తే సీరియస్‌గా ఉంటాడు. అచ్చా! అచ్చా!
సాంగ్స్ పాడతాడు. ఎంటర్‌టైన్ చేస్తాడు, బానే ఉంటది.
హ్మ్.
అన్న మేమందరం నేను ఆహ్, శ్వేతా శెట్టి జిమ్మర్ ఆ అమ్మాయి, ప్రసన్న అన్న, అదే హ్యాండ్ కొంచెం కాలు లెగ్ ఆ అన్న, మేమందరం అంతాక్షరి కామెడీ, నర్సయ్య తాత <chuckles> అందరం అని.
హ్మ్. అవునవును. హ్మ్. అదే. అదే. అవును. హ్మ్. ఆహా! ఓకే. ఓకే. నర్సే తాతని కలిసినావా?
ఆ! నర్సయ్య తాత నా జాతకం కూడా చెప్పాడు. <chuckles>
<laughs> జాతకాలు కూడా చెప్తాడా?
చ మేమందరం కూర్చొని అంతా ఉన్నప్పుడు
ఆ! ఆయన మొత్తం ఇక నవదీప్ మీద నెగెటివ్ మరి పాడుతున్నాడు, ఇట్లా చేసిండు నాకని అని దీన్ని సపోర్ట్ చేస్తావా లేదా?
నేను చేయనన్నా.
ఆహా! ఓకే.
నేను దానికైతే చేయను.
హ్మ్.
టాలెంట్ ఉంటే అన్న ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా వెళ్దాం.
హ్మ్.
నేను మీకు ఇందాక చెప్పా. నేను సక్సెస్‌లో నా సక్సెస్‌లో హెల్ప్ చేసినోళ్ళని చెప్తా గానీ, నా ఫెయిల్యూర్స్‌లో చెప్పిన వాళ్ళని వాళ్ళకి నచ్చొచ్చు, నప్ప నచ్చకపోవచ్చు అన్న.
హ్మ్. అదే. అదే.
ప్రతి ఒక్కళ్ళకి నచ్చాలని లేదుగా. ఒక వీడియో పోస్ట్ చేస్తే కామెంట్లు చూసారా కింద ఎలా వస్తాయో?
అవును.
అందరికి నచ్చిద్దని ఏముంది? ఒకళ్ళు నచ్చొచ్చు, ఒకళ్ళు నచ్చకపోవచ్చు.
ఓకే.
మీకు నచ్చొచ్చు, మా ఫ్రెండ్‌కి నచ్చకపోవచ్చు. అలా ఉండొచ్చు కదా!
హ్మ్. ఓకే.
తనకే నచ్చలేదు.
హ్మ్.
దాన్ని మనం ఒకళ్ళని బ్లేమ్ చేయటం అంటే వాళ్ళు జడ్జి పొజిషన్‌లో ఉన్నారు. ఓకే. నేను కాదనట్లేదు.
హ్మ్.
వాళ్ళల్లో ఇప్పుడు నేనున్నా అన్న, వాళ్ళ ముగ్గురులో ఒక గ్రీన్ ఇచ్చినా టాప్ ఫైవ్‌లో ఉండేవాడిని నేను.
అదే. అదే.
ఖచ్చితంగా చెప్తున్నా.
ప్రూవ్ చేసుకునేటోడు.
ఎందుకంటే గేమ్స్ పెట్టారు అక్కడ.
అదే. అదే.
నేను గేమ్స్‌లో నా సత్తా చాటేవాడిని.
ఇంకొకటి ఇప్పుడు నువ్వు గనక ఇప్పుడు సెలెక్ట్ కాలేదు. అయిపోయింది పక్కన పెట్టేస్తే ఇప్పుడు కామనర్స్ అండ్ సెలబ్రిటీస్‌గా ఉంటున్నారు. <coughs> సెలబ్రిటీ కంటెస్టెంట్ నీ ఫేవరెట్ ఎవరు?
సెలబ్రిటీస్‌లో అయితే ఇమ్మానుయేల్ అన్న.
హ్మ్.
ఇమ్మానుయేలే. ఇంకా అక్కడంతా నాకు అనిపించలే ఎవరు. ఇమ్మానుయేల్ అన్న ఓకే.
ఇమ్మాన్యుయేల్. ఓకే.
అన్న కూడా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి, నేను కూడా ఎట్లా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇక్కడ దాకా వచ్చానో, అన్న కూడా బ్యాక్‌గ్రౌండ్ అలాంటిదే.
హ్మ్. ఓకే.
కాబట్టి అన్నకి నేను సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే అన్న గేమ్స్ జెన్యూన్‌గా అంటే కామెడీ మ్యాన్, ఎవరు ఇష్టపడరు ఆయన్ని?
హ్మ్. ఇప్పుడు సెలబ్రిటీస్ గెలుస్తారనుకుంటున్నారా? కామనర్స్ గెలుస్తా అంటున్నా?
అక్కడ అక్కడ పోలిస్తే కామనర్స్‌లోనే వస్తారన్న అని నా ఫీలింగ్.
ఎవరు విన్ అయితారనుకుంటున్నారు? అవునా? ఓకే. డన్. ఓకే. ఒక లాస్ట్‌లో ఒక పాట పాడండి.
లాస్ట్‌లోనా? నా సాంగ్ పాడతాను.
మీ సాంగ్ పాడండి.
నా సాంగ్. వెళ్ళమాకు ఓ సఖియా వెళ్ళమాకు, వెళ్ళమాకు నన్నొదిలి వెళ్ళమాకు, నిన్నే పువ్వులాగా తలచి నా మనసులో గీసుకున్న బొమ్మను మాత్రం నువ్వే చెరపమాకు, నిన్నే శిలలాగా తలచి నా మనసులో తలుచుకున్న బొమ్మను మాత్రం నువ్వే చెరపమాకు, వెళ్ళమాకు ఓ చెలియా వెళ్ళమాకు, వెళ్ళమాకు ఓ సఖియా వెళ్ళమాకు.
ఓకే. ఏంటిదిది ఇంగ్లీష్ మిక్సా?
ఓన్లీ నేను అలా రాసుకొని యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేసుకున్నా అన్న.
<laughs> అవునా? ఓకే. ఓకే.
యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేసుకున్నా. అది కొంచెం బాగా అయింది.
అయితుందా? బానే హ్మ్.
బాగానే వ్యూస్ వచ్చింది.
సూపర్.
యాహ్! అంతా బానే వచ్చింది. ఇప్పుడు గొంతు కొంచెం బాగా ఇబ్బందిగా ఉందిలే.
ఓకే. అదే అదేలే. ఓకే.
నేను లేకపోతే ఇంకా కొంచెం పాడేవాడిని.
ఓకే. ఓకే. ఓకే.
కొ అదొకటేంటంటే నాకు కొంచెం మైనస్‌లున్నాయి. లిరిక్ కొంచెం మర్చిపోతా ఉంటా.
హుహు. అచ్చచ్చ!
అందుకని ఆ పాట మొత్తం నా సాంగ్ కదా!
అవునా? Okay.
అందుకని ఆపేసా.
Okay. Okay.
<chuckles> Thank you.
Nice. Nice. All the best. And మంచిగా సింగర్‌గా ట్రై చేయండి. మంచి వాయిస్ ఉంది.
ఖచ్చితంగా.
All the best. And Bigg Boss'లో రాబోయే సీజన్స్‌లో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కంపల్సరీ నేను వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఎంటర్ అయితే నాకు సపోర్ట్ చేయండన్న.
ఆ! ఆ! షూర్. షూర్.
Okay.
ఓకేనండి. Thank you so much.
Thank thank you. Thank you so much.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే. నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.